పాట కార్మికులను సంఘటితపరిచింది. పాట మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా పోరాటం పాటయింది. పాట నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని పోరాడుతుంది. ఇలా అనేక రకాలుగా అనేక ఉద్యమాల్లో పాట ప్రజల నోళ్లలో జీవిస్తూనే ఉంది. అందుకే పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం. పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం. జానపదుల నోట పుట్టి జాతికి అంకితమయ్యి, పాటవై ప్రతినిత్యం పల్లవించ పాటమ్మా అందుకో మా అరుణోదయ వందనం, పాటమ్మా నీ పాదాలకు వందనం. గురజాడ కలం నుండి నీవు దేశభక్తి తోడ ముందుకొచ్చినావు. దేశమునే ప్రేమించమన్నవు, నీకు మంచి అన్నది పెంచమన్నవు. అరే దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులని, మట్టికి మానవులకున్న బంధాన్ని చెప్పినావు. పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం. తెలంగాణ పోరులోన నీవు యాదగిరి పాటవై ప్రజల చేరినావు. పాంచందొర కాళ్ళు మొక్కనన్న బక్క రైతు చేతి బందూకైనావు. అరే రేపడేక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, పడేక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఆ నైజాముని పీని నగరానికి పిలిపించిన పాటమ్మ నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం. పాటమ్మ శ్రీకాకుళం పోరులోన నీవు మా పాలిగ్రాహి పాటవైనావు. ఆ సవాల జాత పుట్టగల పోరాట నగాల వైమోగినావు. సవాల జాత పుట్టగల పోరాట నగాల వైమోగినావు. ఆ తామరచిన బాబు కాలి అందలైపోయి, తామరచిన బాబు తామరచిన బాబు కాలి అందలైపోయి మనసులో నీవు జనం పాట పాడినవు. పాటమ్మ నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం. పాటమ్మ నీ పాదాలకు వందనం, అందుకో మా అరుణోదయ వందనం, అందుకో మా అరుణోదయ వందనం, అందుకో మా అరుణోదయ వందనం.
సరే కామ్రేడ్స్, ఇప్పుడు పీడిఎస్యు రాష్ట్ర మాజీ నాయకులు కిరణ్ని సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అరుణోదయ సూర్యాపేట జిల్లా తొమ్మిదవ మహాసభకు వచ్చినటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అరుణోదయ సాంస్కృతిక సమైక్య నేటికి యాభై సంవత్సరాలు గడుస్తున్నటువంటి సందర్భం ఉంది. ఈ యాభై సంవత్సరాలలో తన యొక్క పాత్రని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కూడా క్రియాశీలక పాత్ర పోషించినటువంటి చరిత్ర ఈ అరుణోదయకు ఉంది. ఈ అరుణోదయ.